అందరికీ నమస్కారం అండి. YOUTH F@milY చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారంలో. ఇప్పుడు మనం చర్చించబోయే అంశం ఏంటంటే, ఇప్పుడు మనకు ఒక ఫలితం, ఒక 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 లక్ష్యం ఉందండి. మనకి ఇది కావాలో లేకపోతే అది కావాలో, లేకుంటే అది కాకుండా వేరే బయట మనం ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలో ఒక లక్ష్యం అయితే పెట్టుకున్నాం మనం. మనం ఇది చెయ్యాలి అని. అది చెయ్యాలి అంటే ఇప్పుడు మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు చాలా వస్తాయండి. కొందరు ఏం చేస్తారంటే, మనం ఆటంకాలు వస్తాయని మనం బ్యాక్ స్టెప్ వేస్తాం. బ్యాక్ స్టెప్ వేయద్దు. అది ఇప్పుడు ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద లక్ష్యం, ఎంత పెద్ద సమస్య వచ్చినా మనం అంటే ముందరికే వెళ్ళాలి కానీ ఎంకికి రావద్దు. అవన్నీ చిన్న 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 ముళ్ళు కూస్తే తీసుకున్నాక అంతే, అట్లా అనుకోవాలి. తీసుకుని వెళ్ళిపో తీసుకుంటే వెళ్ళిపోతూనే ఉండాలి. అట్లని ఎంత పెద్ద మనకు మనకు లక్ష్యం ఒకటేసారి నీకు ఏ సమస్య వచ్చినా నీ లక్ష్యం చూసుకో. చిన్న చిన్న సమస్యలు వస్తాయి కదా, మనం ఒక లక్ష్యం ఉంటే నీకు ఏమైనా సమస్య వచ్చిందనుకో, నువ్వు ఆ లక్ష్యాన్నే చూసుకోండి. ఆ లక్ష్యాన్ని చూసుకుంటే ఆ సమస్య మనకు ఎంత ఏర్పడదు, కొంచెం ఇంకో చిన్న సమస్యలకు ఏర్పడుతుంది. అది తీసుకుంటా మనం ఆ లక్ష్యాన్ని చేరుకోవాలండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాండి, ఇది మనుషుల మీద కాదు, ఎవరి మీద కాదు, ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇప్పుడు ఏంటంటే ఒక గోడ ఉందండి. ఇట్లా గోడ నేను చూసి, నేను సొంతం అనుభవమైన ఎక్స్పీరియన్స్ ఇది. ఇప్పుడు గోడ ఉంది, గోడ మీద ఏముందంటే, ఇది కొంచెం అర్థం అర్థం కాకపోవచ్చు, కొంచెం ఇంట్రెస్ట్ పెట్టినండి. ఒక గోడ ఉంది, ఆ గోడ ఏమంటే ఆ గోడానికి ఆ గోడకు ఏమనుకుందంటే గడెం ఆనుకొని ఉంది. ఇప్పుడు మనం మనం పోతాం కదా, ఎడ్లు కడతాం కదా గడెం, ఆ గడెంకి ఏముందంటే సీకులు ఉన్నాయి మొత్తం. ఆ గడెం ఇప్పుడు ఆ ఆ గోడకు పెయింట్ వేయాలండి. పెయింట్ వేయాలి కాబట్టి ఆ గడెం తీయాలి కదా, తీయాలా తీయొద్దా? తీసి పక్కకి పెట్టేసేయాలి. ఇప్పుడు ఏంటంటే ఆ గోడ ఉంటుంది, ఆ గోడ కింద ఏముంటుంది అంటే కింద ఇట్లా వేసిర్రు, అరువులాగా వేసిర్రు. ఆ అరువు కూడా నిన్న మొన్న వేసిర్రు. అంటే ఒక ఆ గోడ ఉంది, ఆ గోడ పెయింటింగ్ వేసి రెండు రోజుల ముందట వేసిర్రు. వేస్తే ఇప్పుడు ఆ ఆ గడెం అయితే అడ్డం ఉంది పెయింట్ వేయడానికి. ఆ గడెం తీసి మనం పక్కకి పెట్టాలా వద్దా? పెట్టాలి కదా. ఇప్పుడు ఆ గడెం తీసి మనం ఇప్పుడు ఆ గడెం ఎట్లా పెట్టాలి? ఇట్లా ఈ ఆ సీకులు అక్కడ వచ్చి ఇది సీకులు కిందికి రావాలంటే సీకు ఇట్లా ఆనియాలి. పైనకి వస్తే మనం ఇట్లా కింద పడితే కుచ్చుకుంటాయి సీకులు అయితే. ఆ గడెం సీకులు ఇట్లా పైన ఇట్లా పెడితే, బోర్ల బొక్కలు పెడితే, అందుకని అది ఆ సీకులు కిందికి వచ్చి గడెం పై ఇట్లా ఉన్నట్టు ఉండాలి. బోర్ల బొక్కలు అది ఇట్లా కరెక్ట్ ఇట్లా వేస్తే అది మనం కింద పడినా కుచ్చుకోవు. అంటే ఇది ఈ స్లాబ్ ఏమైంది, ఈ స్లాబ్ రెండు రోజుల ముందరనే వేసారు. ఇప్పుడు నేను అది తీసి పెడుతున్నా, అక్కడ పెడుతున్నా. పెడుతుంటే ఏమైందంటే ఆ ఆ చిన్న గోడ అనేది ఏమైందంటే చిన్న గోడ ఉంటుంది కదా, ఆ గోడ అనేది పగిలిపోయింది. చిన్న ఒక ఇసుకలాగా ఇట్లా ఇట్లా ఒక ఒక రాయి షేప్లో వచ్చి పగిలిపోయింది అది. ఇప్పుడు ఆ పగిలిపోయింది చిన్నది, ఆ పగిలిపోయింది. మళ్ళీ స్లా మళ్ళీ కొంచెం సిమెంట్ వేస్తే సెట్ అయిపోతుంది అది. కానీ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది తీస్తున్నా కదా, తీసి ఇప్పుడు ఇట్లా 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 ఇప్పుడు సీకులు పైనకి వచ్చేటట్టు పైనకి వచ్చేటట్టు పెడితే ఇప్పుడు మనిషి పెయింట్ వేస్తుండు, ఇట్లా కింద పడ్డాడు, కుచ్చుకుంటుంది, చచ్చిపోతాడు, అంటే డ్యామేజ్ అయితే అవుతుంది. అందుకని అది బోర్ల పొక్కలు పెడుతుంటే ఏమైందంటే చిన్న స్క్రాప్ వచ్చినట్టు ఆడ చిన్న దెబ్బ దానికి ఏంటంటే ఆ గోడ దగ్గర చిన్న ముక్కలాగా ఇరిగి పడ్డది. ఇప్పుడు ఆ ముక్కకు మనం ఇంత సిమెంట్ వేస్తే మళ్ళీ సెట్ అయిపోతుంది. నేను చెప్తున్నా అంటే ఇప్పుడు నేను మంచి ఒక మంచి పని ఎట్లంటే ఇప్పుడు మనం అది మళ్ళీ బోర్ల బొక్కలు ఎవరు డ్యామేజ్ కావద్దంటే బోర్ల బొక్కలు పెట్టి ఆ సీకులు కిందికి వచ్చి ఆ కట్టెలు పైనకి ఆ కట్టె పైనకి వచ్చేట్టు పెట్టినా కాబట్టి చిన్న సమస్య అయితే వచ్చిందట. కానీ మంచి పని అయితే అయ్యింది కదా. లేకుంటే ఇప్పుడు పెయింట్ వేస్తుంటే దాన్ని ఎవరైనా పడ్డారు అంటే, లేకుంటే నడుచుకుంటూ వస్తే ఏదో తట్టుకొని పడ్డారు, పడితే ఆ సీకులు పైనకి ఉంటాయి, పైనకి ఉంటే కుచ్చుకొని డ్యామేజ్ అయితే అవుతుంది. అందుకని ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అంతే.
అందుకని మనం ఏదైనా లక్ష్యం ఉండేది అదని ఒక్కటని కాదు, బయట ఏంటన్నా సరే అండి, మనం ఒక పని చేస్తున్నామంటే మనకు చాలా అడ్డంకాలు వస్తాయి. అడ్డంకాలు వచ్చినా సరే మనం ఒకటే ఆ లక్ష్యం గుర్తించుకోవాలి అంతే. ఎవరు ఏంటన్నా లోకం మొత్తం ఎవరు ఏమన్నా సరే మనం ఒక లక్ష్యం, ఒక మంచి పని చేస్తుంటే ఆ లక్ష్యం గుర్తించుకొని ఆ లక్ష్యం వైపు వెళ్ళాలి. మధ్యలో చిన్న చిన్న అడ్డంకాలు వచ్చినా మనం బ్యాక్ స్టెప్ వేయద్దు, ముందరికి వెళ్ళాలి. కానీ ఎప్పుడు మనం ఎంకిరికైతే వెళ్ళొద్దు. ధన్యవాదములు.